Hi friends, blouse cutting కొత్తగా నేర్చుకునే వారి కోసం వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టుగా ఈ వీడియో పెడుతున్నాను. బ్లౌజ్ కుడుతున్నాం కానీ బాగా రావట్లేదు, భుజాలు జారిపోతున్నాయి, ఉగ్గులు వస్తున్నాయి అని అంటున్నారు. అందుచేత ఈ వీడియో మీకు వివరంగా అర్థమయ్యేటట్టుగా పెడుతున్నాను. మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలంటే, జాకెట్ని మనం అలా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ముందు ఈ పొడవు చూసుకోవాలి, ఆ తర్వాత నడుం చుట్టుకొలత చూసుకోవాలి. చూడు, నడుం చుట్టుకొలత ఎంత ఉంది, 10 ఉంది. అంటే 10 అంటే ఆ టేపు 1 పాయింట్ తక్కువ అండి, అంటే 9 ఉంది. అలాగే మనం షోల్డర్ ఎలా తీసుకోవాలి, పొడవు ఎలా తీసుకోవాలి, మెడ ఎలా కొలుచుకోవాలి, మీకు అన్ని వివరంగా చూపిస్తాను చూడండి. స్కేల్ అలా పెట్టి చెస్ట్ కొలుచుకోవాలి. చెస్ట్ కొలుచుకున్నాం అనుకోండి, మనకి ఎంత వస్తుంది, కింద 9 ఉంది కదా, 1.5 కలుపుకుంటే 10.5, మనం 10.5 పెట్టుకోవాలి. అలాగే మెడ చూడండి, అలా కొలాలి. మెడ అలా పైన అలా పెట్టి అలా క్రాస్గా పెట్టి కొలిస్తే మనకి కరెక్ట్గా మెడ ఎంత కావాలో అంత వచ్చేస్తుంది, పెద్దదవ్వదు చిన్నదవ్వదు. ఎంత ఉంది, సపోజ్ మనకి 10 ఉందనుకోండి, 10 పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన పైన ఖర్చుకి కింద ఖర్చుకి అది రెండు ఈక్వల్ సరిపోతుంది, అందుచేత 10 పెట్టుకుంటే సరిపోతుంది. అలాగా మనం చంక కూడా కొలుచుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా అదే మెజర్మెంట్తో వచ్చేస్తుంది. అలా కొలుచుకోవడం మీకు చూపిస్తున్నాను ఎలా కొలాలి. అది హ్యాండ్ పొడవు అలా కొలాలి, తర్వాత హ్యాండ్ కింద చుట్టుకొలత అలా కొలాలి, తర్వాత మిడిల్ ఎలా పాయింట్ ఎలా కొలాలి చూపిస్తున్నాను చూడండి. మన కింద క్రాస్ నుంచి తిన్నగా స్కేల్ పెట్టి అలా కొలాలి, అంతేగాని ఇలా క్రాస్ కొలిసారనుకుంటే తప్పు వచ్చేస్తుంది. అది కూడా అలా కొలాలి. మన కింద చుట్టుకొలత ఎంత ఉందో దానికి 1.5 1.30 కలిపితే మనకు సరిపోతుంది. అంటే కొంచెం దండలు ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.30 2 కలపాలి, మామూలుగా ఉన్న వాళ్ళకి 1.5 కలపాలి. మెజర్మెంట్స్ తీసుకునే పద్ధతి అది. ఇప్పుడు మీకు ఎలా కటింగ్ చేయాలో మీకు ఈజీగా చూపిస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ముందు హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్కి అలా 4 మడతలు పెట్టాలి. 4 మడతలు పెట్టి ఓపెనింగ్ వైపు మనం కొలుచుకోవాలి. ఎంత కావాలి మనకి, 10 కావాలి. 10 దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ 3 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఎంత ఉందో అలాగే కొలుచుకోవాలి. ఇప్పుడు మనకి ఈక్వల్గా వస్తుంది, తప్పు రాకుండా. ఇటు కూడా 10 దగ్గర మార్క్ చేసుకొని, తర్వాత 3 దగ్గర మార్క్ చేసుకొని అక్కడ స్కేల్తో లైన్ గీసుకోవాలి. గీసిన తర్వాత కింద చుట్టుకొలత మనకి ఎంత 6 కావాలి, 6 దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత 1.5 కానీ 2 ఇంచెస్ కానీ మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్ మనకు 6 కింద ఉంది కాబట్టి 7.30కి మార్క్ చేసుకోవాలి. ఒక ఖర్చు కోసం 1.5, ఆ రెండు కూడా కలిపేయాలి.
అక్కడ 1.5 వరకు ఉంచి అక్కడి నుంచి డౌన్ చేసుకుంటూ కిందకి కలపాలి. తర్వాత హ్యాండ్ అలాగా ఇలా చేసినట్లయితే మీకు ఉగ్గులు రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగ క్రాస్ తీసుకోవాలో కూడా చూపిస్తాను. కొత్తగా నేర్చుకునేవారు ఈ వీడియో మీరు 1-2 సార్లు చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు. ఇలా తర్వాత మధ్యలో సెంటర్గా అలాగా ఖర్చు తీసుకోవాలి. తర్వాత ట్రక్స్ పెట్టుకోవాలి. తర్వాత పైనుంచి 1.5 మార్క్ చేసి కింద మార్జిన్కి మార్క్ చేసి మధ్యలో సెంటర్లో మిడిల్ పాయింట్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి 3/4 ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మార్క్ చేసుకోవాలి. అలా రెండు క్లాత్ పై క్లాత్ రెండు తీసి ఆ క్రాస్ని కట్ చేసుకుంటే మనకి 3/4 ఇంచు తీసుకుంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ బాగా వస్తుంది. తీసామని గుర్తుకి అలాగే మనం ట్రక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు నడుము హ్యాండ్ తర్వాత మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలంటే అలా రెండు ఫోల్డ్ చేసుకుంటే మనకి ముక్క వేస్ట్ అయిపోతుంది. అందుచేత అలా కాకుండా 9 చుట్టుకొలత 1 ఇంచు డాట్స్ కోసం, పక్క 2 ఇంచెస్ ఖర్చు కోసం. మనకు కావాల్సిందల్లా ఎంత కావాలి, ఇప్పుడు 12 కావాలి. మనం 12 కరెక్ట్గా అలా మార్క్ చేసుకొని అదే మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మన క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంతే వస్తుంది. మొత్తం క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అది 12, ఇది పైన కూడా 12 చేసుకొని అలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనకి ఎంత హైట్, మనకి ఎంత పొడవు కావాలో చూసుకోవాలి. పొడవు కావాలో చూసుకొని మనం ఇప్పుడు నేను ఎందుకంటే అలా మడత పెట్టాను, కింద అంచులు అందరూ ఇష్టపడరు, ఆ అంచు మనం ఫోల్డ్ చేసేయచ్చు. అంచేత అంచుకి మడత పెట్టేస్తాను. మనం ఎంత కావాలో మెజర్మెంట్ తీసుకోవాలి. మనకి సపోజ్ 14.5 కావాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి పై ఖర్చు కోసం. పై ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డరు 5.5, షోల్డరు 5.5 పెట్టాను. 5.5 అయితే సరిపోతుంది. 2.5కి నెక్ మార్క్ చేస్తాను. మనం ఇందాక వెదర్ చూసుకున్నాం కదా, 10 ఉంది కదా, 10 దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ 6 ఆర్మ్ హోల్ డౌను 6 వరకు మార్క్ చేయాలి. అలా బాక్స్ లాగా స్కేల్తో గీసుకోవాలి. స్కేల్ కంపల్సరీ యూజ్ చేయాలి, మనకి తప్పు రాకుండా ఉంటుంది.
తర్వాత 1.5 లోతు కరువు తీసుకోవాలి. సెంటర్ 6 కదా మనం పెట్టాం, 6కి 3 థర్డ్ 3 దగ్గర మార్క్ పెట్టి అక్కడి నుంచి కరువు తీయాలి. కింద 9కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్స్ కోసం ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత ఖర్చుకి 2 ఇంచెస్, 2 ఇంచ్ కానీ 1.5 అని పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ పెట్టాలని లేదు. అలాగే కింద 9 ఉంది కాబట్టి పైన 10.5కి ఒక మార్క్ చేశాను. తర్వాత ఖర్చుకి 1.5. ఈ ఖర్చు ఖర్చు కలిపేయాలి. చూడండి, నేను కలిపింది ఇప్పుడు ఇది అది రాంగ్, అది డాట్ దగ్గర కలపాలి. మీకు చూపిస్తున్నాను అందుకనే. దీనికి కలిపేశారనుకోండి అది రాంగ్ వచ్చేస్తుంది, మీకు టైట్ అయిపోద్ది. మనం ఎప్పుడు కూడా డాట్ 1 ఇంచ్ డాట్ పెట్టుకున్నాం కదా, డాట్ వరకు కలపాలి. చెస్ట్ నుంచి డాట్ వరకు కలపాలి. ఈ ఖర్చు నుంచి ఖర్చు కలపాలి. తర్వాత మనకు రౌండ్ షేప్ బాగా రావాలంటే ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడితో స్కేల్తో అలా క్రాస్గా గీసుకోవాలి. ఇప్పుడు దీనికి రౌండ్గా బాగా వస్తుంది మనకి. బాగా రౌండ్ డీప్ రౌండ్ రావాలి అని అంటే ఇలా చేయాలి. అక్కర్లేదు అనుకుంటే ఆ 2.5 ఇంచులోనే రౌండ్ చేసుకోవచ్చు. రౌండ్గా మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కూడా ఆ క్రాసులు కట్ చేసినప్పుడు కత్తిరిని అది అలా రౌండ్ తిప్పుతూ కరెక్ట్గా కట్ చేయాలి. లేకపోతే సెంటర్కి వెళ్ళిపోయింది అనుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇవన్నీ చెప్తున్నాను. కటింగ్ చేసే రౌండ్ తిరిగినప్పుడు మాత్రం అది జాగ్రత్తగా కటింగ్ చేయాలి. ఇక్కడ చిన్న క్రాస్ తీస్తే మనకు ఉగ్గులు రాకుండా ఉంటుంది. ఎక్కడ భుజాలకి, భుజాల దగ్గర ఉగ్గులు రాకుండా ఉంటుంది. అది కటింగ్ అలా రౌండ్ తిరిగినప్పుడు కటింగ్ చేసినప్పుడు అలా కట్ చేయాలి. రౌండ్ ఎంత చాలా బాగా వచ్చిందో. కుట్టినప్పుడు కూడా మనం ఒక పావు ఇంచు పెట్టుకొని కుట్టేసి అదే టైప్లో పైనుంచి కింద వరకు పావు ఇంచు మార్జిన్ పెట్టుకుని కుడితే మనకి రౌండ్ అలా కరెక్ట్గా వస్తుంది. ఇది స్టిఫ్గా ఉండడం కోసం నేను ఆ బెల్ట్ ఉంచేసాను. అది అలా ఫోల్డ్ చేసుకోవచ్చు, వేరే ముక్క యాడ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి యాడ్ చేయకపోయినా అదే ముక్కని తిప్పేసుకున్నా పర్వాలేదు. ఫ్రంట్ పార్ట్ చేస్తే మనం కటింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే అది అలా క్రాస్గా పెట్టుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకొని క్రాస్గా పెట్టుకోవాలి. కింద కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. కింద కరెక్ట్గా ఉంది, అంత బాగుంది అనుకున్నప్పుడు మనం అలా కొంచెం క్రాస్లో పెట్టేసి అలా మొత్తం డ్రా చేసేసుకోవాలి. నడుం భాగం, ఈ ఆర్మ్ హోలు అన్నీ కూడా డ్రా చేసేసుకోవాలి. ఈ స్కేల్తో అలా పైకి గీసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ నెక్ చిన్నది ఉంటుంది కదా, ఆ లైన్ దగ్గరే మనం ఫ్రంట్ కూడా మార్క్ చేసుకోవాలి. అందుచేత ఈ కొలుచుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ ఎంత ఉందో కొలుచుకోవాలి. షేప్ పట్టి పైన పై వరకు కొలుచుకొని ఒక 1 ఇంచ్ కలిపి మార్క్ చేసుకోవాలి అక్కడ. అలాగే ఫ్రంట్ నెక్ అలా కొలాలి. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? 6.5 7 ఉంది. మనం అంతా పెట్టేసుకోవచ్చు, 7 పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే పైన ఖర్చులు కింద మడుపుకిగా రెండు ఈక్వల్ సరిపోతుంది కాబట్టి అంతే పెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు దీన్ని మనం రౌండ్ చేసుకోవాలి. అప్పుడు రౌండ్ ఫ్రంట్ కూడా రౌండ్ బాగా వస్తుంది. ఇలా నొక్కేసినట్టు వి ఆకారం కాకుండా అలా రౌండ్గా వస్తే చూడడానికి బ్లౌజ్ అందంగా ఉంటుంది. మనం అనుకున్నాం కదా ఫ్రంట్ 4 ఉంది, ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి పైన కింద ఖర్చుల కోసం, మధ్యలో డాట్ కోసం. తర్వాత ఈ చంక కింద భాగం అలా మార్క్ చేసుకుని 1 ఇంచ్ కలపాలి. ఎందుకంటే కుట్ల కోసం, పైన కింద కుట్ల కోసం 1 ఇంచ్ కలిపి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అలా అలా కొలాలి. అలా కొలిచినట్లయితే ఎంత ఉందో చూసుకుని మార్క్ చేసుకోవాలి. సాగదీయకుండా పైనుంచి భుజం దగ్గర నుంచి పట్టుకొని అలా అలా పట్టుకోవాలన్నమాట. అప్పుడు సాగకుండా కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంతే వస్తుంది. అదిగోండి, ఆ 3 డాట్లు కలిపేయాలి. అర్థమైంది కదా? ఈ ఫ్రంట్ ఓపెన్ దగ్గర ఎలా కొలుచుకోవాలని చెప్పాను కదా, 1 ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. అలాగే చక్క కింద భాగం కూడా కొలిచి 1 ఇంచ్ యాడ్ చేసి మార్క్ చేసుకోవాలి. అంటే కుట్ల కోసం, పైన కింద కుట్ల కోసం. ఆర్మ్ హోల్ సేమ్ యాజ్ టీస్గా మార్క్ చేయాలి. పైన షోల్డర్ కూడా సేమ్. మనం నెక్ కొలుచుకున్నాం కదా, ఆ నెక్ ప్రకారంగా మనం రౌండ్ చూడండి అలా తిప్పాలి. అలా రౌండ్గా వస్తే మన ఫ్రంట్ చూడడానికి అందంగా ఉంటుంది. అలాగే బ్యాక్ కూడా రౌండ్గా ఉంటే అందంగా ఉంటుంది. చాలామంది రౌండ్గా ఉండడం ఇష్టపడతారు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ మూడు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు షేప్ పట్టి. షేప్ పట్టి కూడా మనం ఏం చేయాలంటే మన బ్లౌజ్ ఎంత ఉందో అంతే కటింగ్ చేసేసుకుంటే మన అస్తమానం చూసుకోక్కర్లేదు. మన బ్లౌజు ఎంత ఉందో కరెక్ట్గా ఖర్చులతో సహా అంతే సేమ్ కటింగ్ చేసేసుకోవాలి. అదిగోండి ఎంత ఉందో పొడవు కొలుచుకోవాలి. కొలుచుకొని అంతవరకు కట్ చేసుకొని మనం కుట్టినప్పుడు పెద్దగా చూసుకోకర్లేదు. ఇంకా మనం కటింగ్ చేసినప్పుడే చక్కగా వివరంగా అన్ని కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే అప్పుడు కుట్టినప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది పని. కింద లెవెల్గా కటింగ్ చేసేసుకోవాలి. అలా కింద క్రాస్ తీస్తే అప్పుడు మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. అది నెక్స్ట్ ఓపెన్స్. ఓపెన్ కూడా ఒక 2 ఇంచెస్ మనకి ఎంత కావాలో అంత అలా కొలుచుకోవాలి. దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 2 ఇంచెస్ అలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. ఇది ఉక్సుల కోసం, ఒకటి తాళ్ళు కోసం, రెండు కుట్లు రెండు కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో చూస్తే మీకు మీ బ్లౌజ్ మీరే కటింగ్ చేసుకొని మీరే కుట్టుకోవచ్చు. ఈ ఉగ్గులు రాదు, ఏమీ రాదు. నడుము ఎత్తి పెట్టేస్తుంది అంటున్నారు. నడుము ఎత్తి పెట్టదు. ఎందుకంటే నడుము ఎత్తి పెట్టడం అంటే ఏంటంటే మనం చంక కింద.